పోచంపల్లి వస్త్రాలు, గొల్లభామ చీరలతో తయారు చేసిన డ్రెస్సులు, నారాయణపేట లంగా ఓణీలు ఇటీవల మిస్ ఇండియా కంటెస్టెంట్లు ఇష్టంగా ధరించిన వస్త్రాలు ఇవే. మిస్ ఇండియా పోటీదారులు యాదగిరిగుట్ట వెళ్లిన సమయంలో వారు ధరించిన లంగా ఓణీలు ఎంతగానో ముచ్చటగొల్పాయి. ఈ దుస్తులు తయారు చేసింది మన తెలుగింటి ఆడపడుచే. మైరితి, తరం అనే రెండు సంస్థలను స్థాపించి చేనేత వస్త్రాలకు సరికొత్త హంగులద్దుతోంది. తనలాంటి ఆలోచనే ఉన్న స్నేహితుడు, సోదరుడితో కలిసి వ్యాపారాన్ని నిర్వహిస్తోంది. చేనేతకు ప్రపంచ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకురావడమే లక్ష్యమంటున్న స్వాతితో chit chat.
Miss world event తెలంగాణలో వైభవంగా సాగుతుంది. మన సంస్కృతి సాంప్రదాయాలనే కాదు, మన వస్త్రాలను సైతం మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఎంతో ఆసక్తిగా తెలుసుకుంటున్నారు, వాటిని ధరిస్తున్నారు ఫ్యాషన్ షోల్లో కావచ్చు, వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కూడా. అయితే ఇంతకీ అసలు వాళ్ళు ధరిస్తున్న ఆ వస్త్రాలను అందిస్తుంది ఎవరు, ఎవరో తెలుసుకోవాలన్నా అయితే వాళ్ళు నాతోనే ఉన్నారు, మీరే చూడండి. Hi Swathi, hi Mithil. So first of all congratulations. So Swathi, ఎలా అనిపిస్తుంది ఈ వరల్డ్ మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకి డిజైన్ చేయడం అనేది చాలా పెద్ద విషయం.
Thank you.
ఇంత పెద్ద డ్రీమీ థింగ్ జరిగింది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. సో ఈ ఆపర్చునిటీ రావడం like one of the opportunities the opportunity. So మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ యాదాద్రి టెంపుల్కి వెళ్ళినప్పుడు మా నారాయణపేట్ ఫ్యాబ్రిక్స్ తోని చేసిన లెహెంగాస్ వేసుకున్నారు, గద్వాల్, నారాయణపేట్, అన్ని తెలంగాణ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్. అలాగే ఫ్యాషన్ షో జరిగింది పోచంపల్లిలో, అక్కడ కూడా మా ఇక్కత్ ఇండో వెస్టర్న్ థీమ్తోని ఇక్కత్ కాటన్, ఇక్కత్ పట్టుతోని మేము ఇండో వెస్టర్న్ థీమ్తోని చేసిన షో కూడా అందరికీ చాలా నచ్చింది. So we're very grateful for that. ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు తెలంగాణ గవర్నమెంట్కి, తెలంగాణ టూరిజంకి we want to like you know heartful thanks చెప్దాం అనుకుంటున్నాం.
సో మిథిల్, ఈ ఆపర్చునిటీ ఊరికే అయితే రాదు. సో చాలా హ్యాపీగా అనిపించినా దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
Correct అండి.
సో ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా ఎలా జరిగింది?
ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ మనకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఎప్పుడైతే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు తెలంగాణ గవర్నమెంట్ చేస్తుంది అనేది, అప్పటి నుంచి మాకు ఉండేకి ఇండియన్ హైదరాబాద్ తెలంగాణ హ్యాండ్లూమ్స్ మనం ప్రమోట్ చేయాలనేది మేము చాలా మందికి రీచ్ అవుట్ అయ్యాము to different social media channels, contacts. లాస్ట్లో at the end of it మాకు లక్ష్మీ మ్యామ్ కాంటాక్ట్ దొరికింది. ఇలా ఇలా ఈవెంట్స్ ఉన్నాయి, ఈ ఈవెంట్స్కి మేము అవుట్ఫిట్స్ చేస్తున్నాం అనేది వరకు ఆపర్చునిటీ వచ్చింది. సో ఈ ఇది చాలా పెద్ద ఆపర్చునిటీ ఉండే. Thanks to Lakshmi ma'am, తను చాలా సపోర్ట్ చేశారు. She gave us the guidance అని మాకు చాలా గైడ్ చేశారు కే ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది. దాన్ని బట్టి we could achieve this one అండి.
సో మొత్తం ఎన్ని అవుట్ఫిట్స్ డిజైన్ చేశారు ఈ వీళ్ళ కోసం?
Okay, so Miss World contestants కోసము మేము ట్వెల్వ్ అవుట్ఫిట్స్ డిజైన్ చేసాము. పోచంపల్లిలో అయితే షో అయిందో దానికి almost thirty five outfits design చేసాము. ఆ ప్రతి మోడల్ వేసుకుంది ఆ పోచంపల్లి ఈవెంట్ అంతా తరం మైరీతి ఆ అవుట్ఫిట్స్ ఉండేయండి.
Main one of the main things is మేము లోకల్ హ్యాండ్లూమ్స్ వాళ్ళని ప్రమోట్ చేయాలి, లోకల్ ఆర్టిసన్స్ని ప్రమోట్ చేయాలనే కాన్సెప్ట్తోనే మేము స్టార్ట్ చేసాం.
సో స్వాతి, మీరు ఫస్ట్ నుంచి చూస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్, సో మీరిద్దరూ కూడా. సో ఈ ఫ్యాషన్ డిజైనింగ్ ఇంట్రెస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది? అండ్ మైరితి కావచ్చు, తరం కావచ్చు, ఎలా స్టార్ట్ చేశారు?
చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడైనా కొనాలనుకో వెళ్ళినప్పుడు ప్రతిసారి ఒక కైండ్ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది ఉంటుండే. లైక్ you know మా మదర్తో ఎప్పుడు కంప్లైంట్ చేసేది. I was never ఎప్పుడు అంత సంతోషంగా ఏ అవుట్ఫిట్ తీసుకున్నా కానీ ఏదో అది ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటుంది బాగుంటుంది అని మా మదర్కి ఎలా చెప్తూనే ఉండేదాన్ని. సో మేము ఇద్దరం ఒకటే ఆఫీస్లో పనిచేసే వాళ్ళము. అప్పుడు ఒకసారి లైక్ you know అరే ఏమైనా చేద్దామా ఎథనిక్ ఫీల్డ్లో, because either ఉంటే చాలా కాస్ట్లీ ఉంటాయి, which normal family, middle class family వాళ్ళు ఎఫర్ట్ చేయలేరు.
అవును,
మంచి అఫోర్డబుల్ రేంజ్లో ప్రొవైడ్ చేయాలనేది మా మా that was our object.
concept ఉంది.
So ఆ ఆబ్జెక్ట్తోనే మేము ఇది స్టార్ట్ చేసాము. అండ్ లక్కీలీ మాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండింది. ఫస్ట్ మేము మైరితి స్టార్ట్ చేసాం, which is all about ethnic, మొత్తం ఎథనిక్ వేర్ మీరు చూస్తున్నారు, అకేషనల్ వేర్, ఫ్యాబ్ ఇండియా అలాంటి లైక్ నాకు ఆ డిజైన్స్ చాలా ఇష్టం. సో అప్పుడు మేము మళ్ళీ మేము డిస్కస్ చేసాము, సరే ఎథనిక్ వేర్ అంత బాగుంది కానీ ఇవి రెగ్యులర్ వేర్లో కూడా మన హ్యాండ్లూమ్స్తో పాటు we should ఏదైనా చేద్దాము అనే కాన్సెప్ట్తోని తరం అని స్టార్ట్ చేసాము.
ఓకే.
తరంలో మొత్తం Narayanpet handloom fabrics, ikat fabrics, south checks fabrics, అన్ని హ్యాండ్లూమ్సే. లోకల్ వీవర్స్తోని మాట్లాడి కొత్త డిజైన్స్ మేమే ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కొత్త ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి మేము మేము హ్యాండ్లూమ్ వీవర్స్తో మాట్లాడడము, వాళ్ళ ఫ్యాబ్రిక్స్ తీసుకురావడం, డిజైన్స్ అవన్నీ చేయడం స్టార్ట్ అయింది ఇయర్ బ్యాక్. కానీ actual production or like launch అయింది four months back. We're seeing the traction, జనాలు వస్తున్నారు, కొంటున్నారు, we're adding more designs. ఒక స్టేజ్ తర్వాత we also want start offline store for it.
జనరల్గా ఇప్పుడు మేము పోచంపల్లి చూస్తే కనుక మొత్తం అంతా ikat designs, but Indo western fusion స్టైల్లో ఉంటుంది.
అవును,
ఇక్కత్ అనగానే ఏంటంటే డబుల్ ఇక్కత్ ఆర్ నార్మల్ ఇక్కత్, పట్టు saris or cotton saris. Otherwise ఇప్పుడిప్పుడు కొంచెం డ్రెస్ మెటీరియల్స్ వస్తున్నాయి. కానీ ఇంత ఇండో వెస్ట్రన్ స్టైల్లో ఫ్యూజన్ చాలా బాగుండే ఆ రోజు. అంటే ఆఫీస్కి వేసుకెళ్ళాలన్నా బాగుంటాయి, పార్టీస్కి వేసుకెళ్ళొచ్చు, చిన్న చిన్న అకేషన్స్ కూడా, అంటే అంత బాగా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి అవి. సో ఆ థాట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అండ్ కామన్ పీపుల్ వీటిని వేసుకోవడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు, సో that వాళ్ళు ఎవరైతే ఆర్టిజన్స్ ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది, దాని గురించి చెప్తారా?
తరం స్టార్ట్ చేసిందే మేము Telangana handlooms or in general ఇండియాలో ఉన్న హ్యాండ్లూమ్స్ని ప్రమోట్ చేద్దామని. వాళ్ళతోని డైరెక్ట్గా వర్క్ చేస్తాం. ఇన్ఫ్యాక్ట్ క్యాల్కటా నుంచి జామ్దాని వీవర్స్తోని పనిచేస్తాము, not only Narayanpet and ikat. మేము ఇంకా రీచ్ అవుట్ అవుతున్నాము. గొల్లబామ ప్రింట్స్ మీరు చూసుంటారు కదా కొన్ని, ఆ వీవర్స్తోని వర్క్ చేస్తాము.
అవును
హ్యాండ్లూమ్స్ అనగానే అందరూ శారీస్, పట్టు చీరలు are you know lehengas ఇలా అనుకుంటారు.
అవును,
క్యాజువల్ వేర్ అంటే ఎక్కువ ప్రమోట్ అవుతుంది. లెహంగాస్ అండ్ శారీస్ అంటే ఇండియాకే పరిమితం అవుతుంది, అకేషనల్ ఉంటుంది.
అండ్ మోర్ ఎప్పుడు అకేషనల్గా వేసుకుంటారు
సో మేమేమనుకున్నామంటే ఇలా డైలీ వేర్ చేస్తే ఇండియాలో ఇంకా ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది. At the same time outside ఇండియాకి కూడా రీచ్ అవ్వాలి అంటే వీటిని ఇలా ప్రమోట్ చేద్దాము, దీనివల్ల వాళ్ళకి ఎక్స్పోజర్ పెరుగుతుంది, గ్లోబల్ ప్లాట్ఫామ్లో వాళ్ళకి ఒక ఐడెంటిటీ వస్తుంది అనే దాంతో మేము ఇండో వెస్టర్న్ పైన ఎక్కువ ఫోకస్ చేసాము. Handlooms in Indo western.
Indo western మొత్తం. అంటే మీరు డిజైన్ చేసిన డ్రెస్సులు ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం పింక్ అండ్ రెడ్, చాలా ఎలిగెంట్ గా ఉంది. బట్ ఇది నారాయణపేట. సో అంటే ఈ కలర్ ప్లాటర్ ఎలా తీసుకున్నారు అంటే డిజైన్ చేసేటప్పుడు? అండ్ మోర్ వాళ్ళు చాలా హైట్ ఉంటారు, వాళ్ళ ఫిట్టింగ్స్ డిఫరెంట్ గా ఉంటాయి. సో మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకి డిజైన్ చేసేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఫస్ట్ తెలిసినప్పుడు గ్రూప్ డీటెయిల్స్ ఇచ్చారు. మేము కెరీబియన్ గ్రూప్కి యాదాద్రి టెంపుల్ విజిట్కి వేసుకోవాలి అని. ఫస్ట్ థింగ్ ఏంటంటే టెంపుల్ అంటే సరే లెహెంగాస్ అని, లెహెంగాస్ ఆర్ సమ్ శారీస్ అని ముందు డిసైడ్ అయ్యాము. తర్వాత మేము వాళ్ళని సర్చ్ చేసి చూసాం, ఒక్కొక్కరు లైక్ you know ఎలా ఉన్నారు అని. దానికి తగ్గట్టుగానే వాళ్ళ కలర్ ప్యాలెట్ తీసుకున్నాం. అన్ని మెజర్మెంట్స్ మాకు ఇచ్చారు.
ఓకే.
సో వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళు చూ లైక్ వాళ్ళ ఫొటోస్ ఆన్ మిస్ వరల్డ్ వెబ్సైట్లో వెళ్ళి చూసి తినకి ఇది పెడదాము, ఇలా సెట్ అవుతుంది అని చెప్పి దాన్ని బట్టి మేము స్కెచ్ చేసుకొని చేసాం. పేషెన్స్ నేర్చుకొని వచ్చారు వాళ్ళు. అంటే టూ టైమ్స్ ట్రయల్స్కి వెళ్ళాము, two times were very patience. మీకు ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్ అనిపించే వరకు మేము ఇక్కడే ఉన్నాము అని చెప్పి అన్నీ ట్రై చేయించుకొని when we set మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము అంటే అప్పుడు they were like okay fine. Twill చేసి చెక్ చేసుకున్నారు, నేను కంఫర్టబుల్ ఉన్నానా ఈ అవుట్ఫిట్తోని, ఎక్కడైనా ఫిట్టింగ్ ఇష్యూ ఉందా, సో అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ప్రాసెస్ మొత్తం చాలా సీమ్లెస్గా ఈజీగా జరిగింది. చాలా బాగుండాలి, ప్లస్ మనం రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ఏ మిస్టేక్స్ ఉండొద్దు అని చెప్పేసి ఒక్కొక్క చిన్న చిన్న డీటెయిల్స్ కూడా క్యాప్చర్ చేసుకొని ఫుల్ డే అండ్ నైట్ పనిచేసి two weeks we could present the best of ours our designs.
So మొత్తం ఎంతమంది ఆర్టిజన్స్ వర్క్ చేశారు? అండ్ ఫ్యాబ్రిక్ కోసం అంటే ఎక్కడ ఆర్డర్ చేయడము ఏంటి, ఏ రకాల ఫ్యాబ్రిక్ తీసుకొచ్చారు? అంటే నారాయణపేట అండ్ పోచంపల్లి మనకు కనిపిస్తుంది, ఇంకా ఏమైనా కొత్త కొత్త డిజైన్స్ కానీ వేరే ఫ్యాబ్రిక్స్ కానీ తీసుకొచ్చారు?
సో నారాయణపేట అయితే మాకు ముందు నుంచి వీవర్స్ తెలుసు. ముందు నుంచి మేము ఉన్న తరంలో అంతా నారాయణపేట ఫ్యాబ్రిక్సే యూజ్ చేస్తున్నాం కాబట్టి అక్కడ వీవర్స్ తెలుసు. వాళ్ళకి చెక్ చేసుకొని ఈ కలర్ ప్యాలెట్ వాళ్ళకి సెట్ సూట్ అవుతుంది అని మేము ముందే కలర్ ప్యాలెట్ డిసైడ్ చేసుకొని వీవర్స్తోని పనిచేసాము, నారాయణపేట వీవర్స్తోని. కొయ్యలగూడెం అనే ప్లేస్లో నుంచి మేము ఈ ఫ్యాబ్రిక్స్ని తెచ్చి తెచ్చాము.
అవును
ఇప్పుడు చూస్తే మీరు ఇప్పుడు నేను వేసుకున్నది are ikat fashion షోలో చేసిన కలెక్షన్ నార్మల్ ఇక్కత్ ప్రింట్స్ ఉండవు. సో కొంచెం బిగ్ ప్రింట్స్, బ్రైటర్ మోటివ్స్, పెద్ద మోటివ్స్ ఉంటాయి, బిగ్ బ్రైటర్ ప్రింట్స్ ఉంటాయి.
అవును
ఎందుకు అంటే ఫ్యాషన్ షోలో ఆ ప్రింట్స్ క్లియర్గా కనిపించాలి. Because evening మాకు ముందే తెలుసు ఈవినింగ్ అని. సో ఈవినింగ్కి అవి చాలా బాగా అనిపించాలనే కాన్సెప్ట్తోని బిగ్గర్ మోటివ్స్, బ్రైట్ కలర్స్ని సెలెక్ట్ చేసాం. అవుట్ సైడ్ ఇండియాలో ఇండోనేషియా, ఉజ్బెకిస్తాన్ అక్కడ ఇలాంటి ప్రింట్స్కి చాలా డిమాండ్ ఉంది.
ఓకే.
సో ఇంకా ఇప్పుడు మనం కూడా ఫ్యాషన్ షో చేసాము. We are hoping that you know more and more global expo exposure వస్తుంది అని.
మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు మీ అవుట్ఫిట్స్ వేసుకొని బయటకు వచ్చి మొత్తం ఎక్స్పోజర్ వచ్చినప్పుడు ఏమనిపించింది?
ట్రయల్స్లో వాళ్ళు వేసుకున్నప్పుడే we were like wow, మా హార్డ్ వర్క్కి మాకు రిజల్ట్ కనిపిస్తుంది అని అనిపించింది. అండ్ నారాయణపేట్ యాదగిరిగుట్ట టెంపుల్ వెళ్ళినప్పుడు వాళ్ళ ఫొటోస్ వచ్చినప్పుడు ఆ టెన్ ఫిఫ్టీన్ డేస్ కష్టం అంతా మర్చిపోయాము. Everyone was like so happy. Ikat fashion షోలో కొంచెం టెన్షన్ ఉండింది because thirty members ఒకటేసారి ర్యాంప్ వాక్ చేస్తారు.
అవును.
అవుట్ఫిట్స్ మంచిగా కనిపించాలి, అట్ the same time వాళ్ళకి కంఫర్టబుల్ ఉండాలి, వాళ్ళు వాక్ చేసినప్పుడు ఏ తప్పు జరగద్దు.
సో స్వాతి, మీరు బడ్డింగ్ డిజైనర్స్ అన్నారు కానీ నిజంగా అంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో ఇంత పెద్ద ఏదైతే మీరు ఫ్యాషన్ షో కావచ్చు, కంటెస్టెంట్స్కి ఇచ్చిన క్లాత్స్ కావచ్చు, ఇవన్నీ చూసాక you are not any more budding designers. నిజంగా చాలా ఫేమ్ వస్తుంది అని నేను అనుకుంటున్నాను. వచ్చి ఉంటుంది కూడా, నాకు తెలిసి చాలా మంది నుంచి కాంప్లిమెంట్స్ వచ్చి ఉంటాయి. And it's a happy moment. So Mairiti and Taram ఈ రెండు కూడా ఈ జనరేషన్కి నచ్చేలాగా ఏదైతే మన ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో వాటిని రీచ్ చేస్తున్నాయి. సో ఇంకా ఏమున్నాయి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇంకా ఆర్టిజన్స్తో కలిసి వర్క్ చేయడానికి, కొత్త కొత్త ట్రెండ్స్ తీసుకురావడానికి ఏం చేయాలనుకుంటున్నారు?
మైరితి మల్టిపుల్ స్టోర్స్ పెడదాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉంది, మేము ఇంకా వేరే సిటీస్లో పెట్టి మైరితిని మోర్ అండ్ మోర్ రీచ్ పెరగాలని అనుకు చూస్తున్నాము. అలాగే మేము కొంచెం ఫండింగ్ కోసం స్టోర్ స్టార్ట్ చేసాము. సో that మా ప్రొడక్షన్ సైజ్ కూడా ఇంక్రీజ్ చేసి మా స్టోర్స్, ఆఫ్లైన్ స్టోర్స్ని మోర్ ఇంక్రీజ్ చేయాలని అనుకుంటున్నాము. తరంలో వచ్చేసరికి మేము ఆల్రెడీ డిఫరెంట్ వీవర్స్ని కాంటాక్ట్ చేయడం స్టార్ట్ చేసాము. అవుట్ సైడ్ తెలంగాణలో కూడా మేము చూస్తున్నాము. కలకత్తాలో చాలా వీవర్స్ ఉంటారు. సో అక్కడ జామ్దాని ఫ్యాబ్రిక్స్ అక్కడ వాళ్ళతో కూడా డిస్కషన్ చేస్తున్నాము. మెయిన్ థింగ్ తరంలో ఏంటి అంటే మోర్ అండ్ మోర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ని డిజైన్ తోని డిజైన్స్ చేసి ఆఫ్లైన్ స్టోర్స్ని కూడా పెట్టాలి అక్రాస్ the cities. So ఎందుకు అంటే ఆన్లైన్ అంటే కొంచెం వరకు పరిమితం అవుతుంది.
అవును,
అపారల్ ఇండస్ట్రీ కాబట్టి ఎవరైనా ట్రై చేసుకొని వేసుకుందామనే ఇష్టపడతారు.
మొన్న జరిగిన ఫ్యాషన్ షోకి అండ్ ఈవెంట్స్కి జడ్జెస్గా ఉన్నారు. డిజైనర్ అనుకున్నారు కదా, బట్ ఒక జడ్జ్ స్థాయికి రావాలంటే చాలా కష్టం. అండ్ అక్కడ జడ్జ్ చేయడం అనేది ఇంకా కష్టం. వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు చాలా యూనిక్ అండ్ బాగున్నారు కూడా. సో ఎలా అనిపించింది? కొంచెం ఏమైనా స్ట్రెస్ ఫీల్ అయ్యారు? ఎవరిని చూస్ చేయాలి, ఎవరికి ఎలా మార్క్స్ ఇవ్వాలి, ఇదంతా ఏమైనా ఇబ్బంది అనిపించిందా? ఎలా అనిపించింది అసలు అక్కడ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జడ్జ్ లాగా ఆపర్చునిటీ వస్తుందని అనుకోలేదు. హ్యాపీగానే ఉండే. అట్ the same time నేను జస్టిస్ చేస్తానా దానికి అనేది కొంచెం భయం కూడా ఉండింది. సో టూ రౌండ్స్ ఉండింది. ఒకటి టాప్ మోడల్ అవార్డు, ఇంకో ఛాలెంజ్, ఇంకొకటి టాప్ డిజైనర్ ఛాలెంజ్లో ఈచ్ కంటెస్టెంట్ వాళ్ళ కంట్రీ డిజైనర్ని రిప్రజెంట్ చేసింది. నేను అవుట్ఫిట్ని చూసినప్పుడు క్వాలిటీ చూస్తాను, అట్ the same time కంఫర్ట్ని చూస్తాను, ఎంత ఎఫర్ట్ పట్టింది ఆ అవుట్ఫిట్కి, అది ఈ మూడు ఫ్యాబ్రిక్స్ని చూస్తాను. సో ఈ ఫోర్ థింగ్స్ నేను చూస్తాను, దాన్ని బట్టి నేను జడ్జ్ చేశాను. లైక్ you know ఎంత కష్టపడింది, అట్ the same time అంత కష్టం వెనకాల ఉన్నా కంఫర్టబుల్ ఉందా వేసుకున్నప్పుడు, ఎలా కనిపిస్తుంది చూడ్డానికి, అందంగా ఉందా, ఎఫర్ట్ కానీ అట్ the same time చూడ్డానికి బాగుందా, ప్లస్ కంఫర్టబుల్గా ఉందా, అండ్ క్వాలిటీ, స్టిచ్చింగ్, ఫినిషింగ్ క్వాలిటీని కూడా చూసాను.
ఫైనల్గా సో మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండి మీ ప్యాషన్ని చూస్ చేసుకొని డిజైనర్ అయ్యి స్టోర్స్ అండ్ ఆన్లైన్ అండ్ ఆర్టిజన్స్తో కలిసి వర్క్ చేయడం ఎంతోమందికి ఒక కొత్త లైఫ్ అండ్ వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. మీరు కూడా మీకు నచ్చిన ప్రొఫెషన్లో ఎదుగుతున్నారు. మీలాగా ఎవరైనా సరే ఈ డిజైనింగ్ ఫీల్డ్లోకి రావాలి అనుకున్నా, తమకంటూ ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు? అండ్ ఈ ఏదైతే ఫ్యాబ్రిక్ ఇండస్ట్రీ ఉందో దీంట్లో ఎంతో ఆపర్చునిటీస్ ఉంటాయి?
ఒక మెయిన్ సజెషన్ ఏంటి అంటే ఎప్పుడు ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు స్మాల్ స్మాల్ వాల్యూమ్స్గా మీరు మీరు డిజైన్స్ని బయట పెట్టి అర్థం చేసుకోండి, జనాలకి నచ్చుతుందా ఆ అవుట్ఫిట్స్, ఆ కలెక్షన్. సో మేము స్టార్ట్ చేసినప్పుడు అలానే చేసాం. మేము ఫుల్ మనీ అంతా పెట్టి పెద్ద లార్జ్ స్కేల్లో చేయలేదు. ఫైవ్ are six డిజైన్స్ని ఇచ్చేవాళ్ళం, చూపించేవాళ్ళం. Instagram is a very good platform. అలా అలా చేయడం వల్ల మీకు జనాలకి ఏం నచ్చుతుంది, ఏం నచ్చట్లేదు అని మీకు ఫీడ్బ్యాక్ వస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్తారు, డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు అవ్వకుండా. So that's my main suggestion.
Yeah,
You know కొత్త బట్టలు, కొత్త డిజైనర్స్కి ఎప్పుడు స్కోప్ ఉంది ఇండియా మార్కెట్లో అయితే.
thank you, thank you so much.
Thanks, thank you for this opportunity.
Yeah, so ఇది ఏదైతే మైరితి కావచ్చు, అదేవిధంగా తరం, ఈ రెండింటిని కూడా ఎక్స్పాండ్ చేయాలి అంటే స్టోర్స్ పెట్టాలి అనుకుంటున్నామని చెప్పి, మరోవైపు ఎవరైతే యంగ్ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా డిజైనింగ్ వైపు రావాలనుకుంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా అవకాశాలు బాగుంటాయి. అయితే ముందు మార్కెట్ గురించి తెలుసుకోండి, లార్జ్ ప్రొడక్షన్ చేయకుండా స్టడీ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్ని వాడుకుంటూ మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇక్కడ అవకాశాలు అయితే విరివిగా ఉంటాయి అంటున్నారు ఈ ఇద్దరు డిజైనర్స్. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.